1995లో వరంగల్ అర్బన్ కో ఆపరేటివ్ బ్యాంక్ లాస్లో ఉంటే తాను అధ్యక్షుని అయ్యాక లాభాల్లోకి తీసుకువచ్చానని వరంగల్ అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ ఎర్రబెల్లి ప్రదీప్ రావు అన్నారు. వరంగల్ నగరంలోని కాశీబుగ్గలో ఉన్న వరంగల్ అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్ ప్రస్తుతం 10 శాఖలతో నడుస్తుందని, రానున్న రోజుల్లో తెలంగాణ వ్యాప్తంగా బ్యాంకు కార్యకలాపాలు విస్తరిస్తామని, బ్యాంకు 400 కోట్ల టర్నోవర్తో నడుస్తుందని, కొందరు రాజకీయ నాయకులు తనను ఓడించాలని ఎన్నో కుటిల ప్రయత్నాలు చేశారని, అయినా తమ సభ్యులు వారి మాయ మాటలు నమ్మకుండా తన ప్యానెల్ అభ్యర్థులను అందరినీ గెలిపించారని, పార్టీలకు అతీతంగా బ్యాంకు కార్యకలాపాలు నిర్వహిస్తున్నామని, రానున్న రోజుల్లో ఓడిపోయిన అభ్యర్థులను కూడా కలుపుకొని బ్యాంకును మరింత అభివృద్ధికి పథకంలోకి తీసుకువెళ్తానని ప్రదీప్ రావు అన్నారు.
1995లో స్టార్ట్ అయ్యి ఒక టర్ము భూపతి కృష్ణమూర్తి గారి నాయకత్వంలో బ్యాంకు పనిచేస్తున్న సిల్సిలాల ఇదొక వీక్ బ్యాంకుగా వచ్చి కోఆపరేటివ్లు వాళ్ళను పక్కకు తొలగించి ఉన్న టైంలో 6 నెలల తర్వాత ఎలక్షన్ పెట్టడం జరిగింది. ఆ టైంలో 2000 సంవత్సరంలో మేము పోటీ చేసి అప్పుడు కూడా ఇదే ఎప్పుడైతే ఎట్లయితే మెజార్టీ వచ్చి గెలిచినామో అప్పుడు కూడా ఆ రకంగా గెలవటం జరిగింది. సుమారు 5 కోట్ల చిల్లర ఉన్న బ్యాంకు, వీక్ స్టేటస్గా ఉన్న బ్యాంకు. అప్పటి నుంచి మొన్న 30వ తారీఖు వరకు కూడా ఏ రోజు రాజకీయాలు ఇలా రాలే. నేను వ్యక్తిగా పార్టీ రాజకీయాలలో ఉన్నా ఆ వీక్ స్టేటస్ తీసేయించి మా పాలకవర్గం దినదిన అభివృద్ధి చెందుతూ ఒక్క శాఖ నుంచి 10 శాఖలు చేసి వీక్ స్టేటస్ తీసేయించుకొని ఒక మంచి తెలంగాణలో ఒక మంచి కోఆపరేటివ్ బ్యాంకుగా దీన్ని తీర్చిదిద్దుతున్నాం రాజకీయాలకు అతీతంగా. నేను ఒకసారి ప్రజారాజ్యం పార్టీ నుంచి పోటీ చేసిన, అప్పుడు నేను పోటీ చేసిన వ్యక్తి గెలిచి మంత్రి అయినా ఎన్నడూ రాజకీయాలు ఈ బ్యాంకుల నేను కానీ మా ప్రత్యర్థులు కానీ ఏ రోజు కూడా కోఆపరేటివ్ బ్యాంకులో రాజకీయాలు మేము ఎంటర్ చేయలే. ఒక బ్యాంకుగా దృష్టిలో పెట్టుకొని కోఆపరేటివ్ బ్యాంక్ అయినా చిన్న పెద్ద అందరినీ కాపాడుకుంటూ సుమారు 400 కోట్ల టర్నోవర్తోని ఇప్పుడు 10 శాఖలతోని ఏటీఎంలు కానీ, ఫోన్పేస్ కానీ కమర్షియల్ బ్యాంకు ధీటుగా తీసుకొచ్చిన విషయం మీ అందరికీ తెలుసు. అయితే 30వ తారీఖు జరగాల్సిన ఎలక్షన్ కోఆపరేటివ్కు మేము సిస్టమేటిక్గా పంపిన దాన్ని ఆపిన సంగతి కూడా అప్పుడు నేను ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి చెప్పటం జరిగింది. గ్రహించి ప్రజలను ఎక్కడ వ్యాపార ప్రముఖులను కానీ చిన్నోళ్ళను పెద్దోళ్ళను ఇబ్బంది పెట్టొద్దని మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తూ, రాబోయే 5 సంవత్సరాలు ఈ వరంగల్ అర్బన్ కోఆపరేటివ్ బ్యాంకు, ఎందుకంటే మేము కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాల్సింది ఇప్పటి ఎక్కువ. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున అంత పెద్ద పెద్ద మనుషులు ఒకటైన మా మీద నమ్మకంతో ఇంత పెద్ద విజయాన్ని మాకు ఇచ్చినందుకు మేము ఒళ్ళు దగ్గర పెట్టుకుని తెలంగాణలో ఒక మంచి ఆదర్శవంతమైన బ్యాంకు తెలంగాణలో మొత్తం విస్తరించే విధంగా నేను పక్కా ప్రణాళికతో ఇంకా ముంగటికి పోతామని మీ ద్వారా తెలియజేస్తూ, మేము ఎప్పుడు ఈ బ్యాంకుల రాజకీయాలు చెయ్యం, మీరు కూడా చేయకండి, చేసి అవమానాల పాలు కాకండి. వాళ్ళు ఎవరో మీకు తెలుసు, నేనెవరో మీకు తెలుసు.
ఇదని పోయి ఇదని వేసుకుంటా.
ఇప్పటికైనా బ్యాంకును ఒక మంచి బ్యాంక్, ఎందుకంటే మన వరంగల్కే పేరు వస్తుంది, దాన్ని తీర్చడానికి మీ వంతు సహాయ సహకారాలు కూడా చేయాలని, ఇప్పుడు ఓడిపోయిన వాళ్ళ సహకారం కూడా మేము తీసుకొని దీన్ని ముందుకు పోయడానికి మేము తల వంచి పనిచేస్తామని మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాం.